Hi Vinu. ఈ మధ్యకాలంలో నేను చదివిన ఒక సర్వేలో నేను చదివింది ఏంటంటే, దెబ్బ తీసుకోకుండా ఓటేసే రాష్ట్రంలో కేరళ రాష్ట్రం మొదటిగా ఉందండి. సో తర్వాత ఈరోజు రిపోర్ట్స్ చూసినప్పుడు ఈ రిపోర్ట్స్ ఏంటంటే కొన్ని చోట్ల ఏం జరుగుతుందో అన్నది మనకు షాకింగ్ అనిపించింది అనమాట. అది ఈ వీడియోలో మనం రాష్ట్రాల్లో కేరళ ముందంజలో ఉందని కరెక్ట్ ఎందుకు? Because of education అండి. యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఏంటంటే పాలిటిక్స్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎక్కువ మంది ఓటు వేయడానికి వెళ్తారు. అక్కడ ఇంకోటి అబ్జర్వ్ చేయాలి ఏంటంటే, ఒక్కసారి కాంగ్రెస్ వస్తే ఇంకోసారి కమ్యూనిస్టులు, అలా మారుతూ ఉంటుంది రొటేషన్. లాస్ట్ టైం మాత్రమే మళ్ళీ సెకండ్ టైం కమ్యూనిస్టులకి ఛాన్స్ వచ్చింది, ఈసారి అది మారిపోద్ది కూడా. సో చేంజ్ ఎప్పుడు అవసరం. సో ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు పేపర్లో నేను రిపోర్ట్స్ చేయని ఏంటంటే, ఆంధ్రాలో మాకు డబ్బు అందలేదని చెప్పి ఓటర్స్ ఇంటి దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేసే పరిస్థితికి వెళ్ళిపోయింది. అంటే డబ్బు పంపిణీ అంత పబ్లిక్ అయిపోయింది అనమాట. ఎంత దారుణమైన వ్యవస్థలో ఉన్న ఆలోచించాను మనం. డబ్బులు తీసుకోవడం నేరం, డబ్బులు ఇవ్వడం నేరం చట్టం చెప్తుండగా కొన్ని విజువల్స్ వచ్చిన దాంట్లో ఏంటంటే పోలీసు వాళ్ళు అక్కడ అదుపు చేస్తున్నారు, పోలీసు వాళ్ళు ఏంటంటే తిరిగి పంపిస్తున్నారు జనాలు మాకు డబ్బు అంత అంటే ఒక వెల్ఫేర్ స్కీమ్ అందలేనట్టే జనాలు ఫీల్ అవుతున్నారు, అంత పబ్లిక్ అనమాట. సో ఏంటంటే ఒక పార్టీ ఇంత ఇస్తే ఇంకో పార్టీ దానికన్నా ఎక్కువ ఇవ్వటం, వీళ్ళు కలెక్ట్ చేసుకొని వాళ్ళు ఓటు వేసేది వాళ్ళు డిసైడ్ చేసి ఓటు చేస్తారు. సో ఈ యొక్క బెడద తగ్గించడం కోసం నేను విన్న రిపోర్ట్స్ ఏంటంటే, కొన్ని రాజకీయ పార్టీలు ఏం చేసినాయి అంటే జనాలకి డబ్బులు ఇచ్చేసి ఇంట్లోంచి బయటకు రానివ్వకుండా కూడా చూస్తున్నారు. అంటే ఏంటంటే బయటకు వచ్చి వేరే పార్టీకి ఓటేస్తారేమో అని. ఇంత దారుణమైన వ్యవస్థలో ఉన్న ఓటు అనేది పవిత్రమైన దాన్ని అమ్ముకోకూడదు, అది ఇంకొకరికి మనం డబ్బు తీసుకొని వేయకూడదని పక్కాగా చట్టం చెప్తుంది, మన మనస్సాక్షి కూడా చెప్తుంది. దానికి వ్యతిరేకంగా ఓటేయటం ఏంటంటే పేదవాడు ఏదో డబ్బులకు ఆశపడి ఓటేస్తున్నాడు అనుకున్నాం. ఇంకా రిపోర్ట్స్ ఏమని చెప్తున్నాయంటే ఇన్ఫ్లేషన్ బాగా పెరగడం, అదేవిధంగా కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోవడంతో ఓటు కాస్ట్ కూడా పెరిగింది. పూర్వం 500 ఇస్తే ఓటు, 500 ఏంటి బిర్యానీ ప్యాకెట్ చిన్న క్వార్టర్ బాటిల్ కూడా ఓటేసే వాళ్ళు ఉండేవారు. అది 500కి తర్వాత 2000 నోటు రాగానే 2000కి అయింది. ఇప్పుడు 2000 నోటు లేదు. ఇప్పుడు ఏంటంటే ఒక 1000 నుంచి 5000 6000 వరకు ఓటు యొక్క విలువ పలుకుతుందండి. ఒకసారి ఆలోచించండి ఎంత కమర్షియల్ బిజినెస్ అయింది అన్నది. ఇంకోటి ఏంటంటే కమ్యూనిటీ వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు, అదే విధంగా అపార్ట్మెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు యూజ్ చేసిన టెక్నిక్ ఏంటంటే, మా అపార్ట్మెంట్లో లేకపోతే మా కమ్యూనిటీ ఉన్న అన్ని ఓట్స్ మీకు వేస్తాం, మీరు మాకేం చేస్తారని చెప్పి బేరాలు పెట్టిన సందర్భాలు కూడా మనం వింటున్నాం. ఏంటంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే జనరేటర్ మార్చడం, అంటే ప్రైవేట్ ప్రాపర్టీలో, లేకపోతే ఇంకో జనరేటర్ యాడ్ చేయడం, లేకపోతే సోలార్ పవర్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేయడం అపార్ట్మెంట్స్కి. సో ప్రైవేట్ ప్రాపర్టీ డెవలప్మెంట్ కోసం అడిగారు. అంటే ఖచ్చితంగా ఈ గ్రూప్గా మీ ఓటుని మీరు అమ్ముకుంటున్నారు. ఎంత దారుణమైన వ్యవస్థ అండి. మనకి దేవుడు బతకడానికి ఒక ఆధారం ఇచ్చారనే కదా మనం అపార్ట్మెంట్లో ఉన్నాం కాబట్టి గేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్నాం. డబ్బులు ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి, లేకపోతే సరిపోయేదంత ఉన్నాయి. దాన్ని అయినప్పటికీ కక్కుర్తి ఏంటంటే అసలు అర్థం కాలేదు. ఒక 2000 3000 కోసం రాజకీయ నాయకులకి బానిస అయిపోవడం. తర్వాత ఒకటి గుర్తించండి, మీరు ఇలా చేశారు, రేపేమవుతుందంటే వాడు మీకు మేకై కూర్చుంటాడు. సో వాడి వ్యవస్థని, ఈ యొక్క వ్యవస్థని మీరు పాడు చేస్తున్నారు అనమాట. వాడు మేక ఎందుకు కూర్చుంటాడంటే అనేక యాక్ట్లు చూస్తాం. మీ యొక్క ప్రాపర్టీకి మీకే రైట్ లేకుండా ఏ గవర్నమెంట్ వచ్చినా, నేను గవర్నమెంట్ స్పెసిఫిక్గా చెప్పట్లేదు, దానికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే కన్స్ట్రక్షన్స్ ఆగిపోయినాయి, తర్వాత రోడ్ డెవలప్మెంట్స్ ఆగిపోయినాయి, కనెక్టివిటీ ఆగిపోయింది. అయ్యి అడగండి, అయ్యి అడగండి, మా వీధిలో రోడ్స్ మంచిగా వేయండి, మాకు ఎలక్ట్రిసిటీ మంచిగా ఇవ్వండి, మాకు ట్రాన్స్పోర్టేషన్ పెంచండి, మా ఊరు బాగు చేయండి, మెరుగైన వైద్యాన్ని చేయండి, మేము ఓటేస్తామని చెప్పండి. అంతే తప్ప మా అపార్ట్మెంట్కి ఇది ఇస్తే మేము ఓటేస్తాం, లేకపోతే మా కమ్యూనిటీకి ఇది ఇస్తే ఓటేయటం అని చెప్పడం అనేది ఏంటంటే, సామాన్యుడు కూటికి గతి లేనివాడు కూడా ఈరోజు అలా చేయట్లేదండి. వాడికి ఆత్మగౌరవం ఉంది. What about yours? ఒకసారి ఆలోచించండి. Thank you.